దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవా, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి యేసు ప్రభు గురించి ఎంతగా ధ్యానించినా అది తక్కువనే అండి. యోహాన్ రాస్తూ మాట్లాడుతూ ఉంటారని ఏమనంటే, మరి యేసు ప్రభు గురించి రాయడానికి ఈ లోకంలో ఎన్ని పుస్తకాలైనా సరిపోవు అన్నట్లు, మరి సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనంగానే ఉంటుంది, కానీ రక్షింపబడుచున్న మనకి ఆయన శక్తి కాబట్టి మనం ఎంతగా సిలువను గురించి నేర్చుకుంటే అంతగా మనం దీవించబడతామని ఈరోజు మరి ఆయన మాట్లాడినటువంటి మాటలలో ఒకటి మీ ముందు పెట్టాలని మీ ముందుకు వచ్చాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయంలోంచి మరి వా ముప్పై మూడో వచనాన్ని చూస్తే, వారు కపాలం అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులలో కూడా నేరస్తులతో కూడా సిలువ వేసిరి. చూడండి, యేసు ప్రభు గురించి ఏమని రాయబడినది ఇక్కడ, నేరస్తులతో పాటు ఆయనను కూడా సిలువ వేశారని ఉంది. మరి ఆయన ఏమైనా నేరం చేశారా? మరి పిలాతు అంటున్నాడు ఈయన నిరపరాధిగా కనబడుతున్నారు అన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సిలువ వేయుడు సిలువ వేయడని వారి కేకలే గెలిచి మరి పిలాతు మరి ఆయనను సిలువకు అప్పగించినట్లు చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ సిలువలో మరి అక్కడ ఆయన నేరస్తులతో మరి ఏ నేరం చేయకపోయినా నిరపరాధిగా ఉన్నప్పటికీ కూడా ఆయనను నేరస్తులతో పాటు సిలువ వేశారన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసు ఆయన మాట్లాడిన మాటలు ఈ పరిశుద్ధ గ్రంథంలో చాలా మాటలు ఆయన మాట్లాడి ఉన్నారు. శతాధిపతితో కూడా ఒక మాట పలుకుతే చాలు మరి నా దాసుడు స్వస్థపరచబడతారని ఒక మాట పలుకుతే మరి లాజరు బయటికి వచ్చినట్లు మనము లేఖనాలు చూస్తూ ఉన్నాం. అంత గొప్ప మాటలు ఆయన పలికినప్పటికి కూడా సిలువలో ఈ మాట పలికిన ఈ మాటను చూడండి, ఎంత ప్రత్యేకతగా ఆయన మాట్లాడారో చూద్దాం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చిట్లు వేసిరి. చూడండి, ఆ సిలువలో మరణం నొందుతూ కూడా మరి రక్తం కారుతుంది, ఆయన పాదాలకెళ్ళి రక్తం కారుతుంది, ఆయన చేతులలోకి వెళ్ళి ఆయన ఒళ్ళంతా రక్తమయంతో ఉన్నాడు, మరి ఆ తల నుంచి కూడా రక్తం కారుతుంది. ఆ సమయంలో మరి వాళ్ళందరూ కూడా ఆయనను వస్త్రహీనత చేస్తున్నప్పటికీ కూడా ఆయన పైన నిందలు మోపుతూ అపహాస్యం చేస్తున్నప్పటికీ కూడా ఆయన అంటున్న మాట ఏంటంటే, వీరేం చేస్తున్నారు వీరేం చేస్తున్నారు ఎరగరు కాబట్టి వీరిని క్షమించుమని చెప్తా ఉన్నారు. స్టెఫెన్ని కూడా మరి అక్కడ ఆయన సువార్త ప్రకటించినప్పుడు స్టెఫెన్ కూడా మాట్లాడుతున్నారు. అబ్రహం వంశం మొదలుకొని యేసుక్రీస్తు రాకడ వరకు కూడా ఆయన మాట్లాడారు. మరి యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు? యేసుక్రీస్తు నేను నా పాపాలను పరిహారం చేయడానికి, యేసుక్రీస్తు మరి దేవుని యొక్క కుమారుడని, ఆయన ద్వారా మనకి రక్షణ మారు మనసు, ఆయన ద్వారా పరలోకం అని చెప్పి ఎప్పుడైతే మరి స్టెఫెన్ మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా రాళ్లతో ఆయనను కొట్టి చంపుతున్న సమయంన ఆయన ఆకాశం వైపు తీర చూసి ఆ మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మరి ఆ కుడి పక్కన మరి తండ్రి యొక్క పక్కన మరి యేసు ప్రభుల వారు ఉన్నారని, మరి ఆయనను చూస్తున్నారన్నప్పుడు అక్కడ అందరు కూడా రాళ్లతో కొట్టినప్పుడు ఆయన అంటున్నాడు, తండ్రి వీరు ఏం చేస్తున్నారు ఎరగరు కాబట్టి వీరిని క్షమించు అని స్టెఫెన్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు ఏమని, వీరు ఏం చేస్తున్నారో ఎరగరు కాబట్టి వీరిని క్షమించు అని చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా నిలబడి చూచుచుండిరి. అధికారులు ఇతరులను రక్షించి రక్షించని వీడు దేవుడు అర్పించుకొని దేవుడు ఏర్పాటు చేసుకున్న క్రీస్తు అయిన యెడల తను తను రక్షించుకొనునని అపహాసం చేశారండి. ఆయనని ఇంతగా అపహాసం చేసినప్పటికీ కూడా, ఇంతగా అవమానపరిచినప్పటికీ కూడా, ఆయన మీద ఎన్ని నేరాలు నిందలు మోపినప్పటికీ కూడా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా అండి? తండ్రి వీరేం చేస్తున్నారో ఎరగరు కాబట్టి వీరిని క్షమించండి. యేసు ప్రభు అంటేనే క్షమ, యేసు ప్రభు అంటేనే ప్రేమ. ఆయనకున్న ప్రత్యేకత ఏంటిదంటే ఆయన తనను చంపే చంపేటటువంటి వ్యక్తులను, ఆయనను చంపాలనుకున్న వ్యక్తులను, ఆయన పక్కన ఉన్నటువంటి వ్యక్తిని కూడా క్షమించి మరి అందరినీ ప్రేమించేటటువంటి దైవం అండి. ఇక్కడ కూడా చూడండి, ఆయన అంటున్న మాట ఏంటిదంటే యేసు ప్రభు మరి వీరేం చేస్తున్నారు ఎరగ ఎరగరు కాబట్టి వీరిని క్షమించు అంటున్నారు. మరి అపహాసం చేస్తున్నారు. మరి ఇంకా అంటున్నారు, ఇతడు యూదుల రాజని పై విలాసం కూడా ఆయనకు పైగా వ్రాయబడి ఉన్నది. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన చెప్తా ఉన్న మాట, నీవు యూదుల రాజువైతే నిన్ను నువ్వు రక్షించుకో అని ఆయనను అపహాసం చేశారు. చూడండి, నువ్వు యూదుల రాజువైతే నిన్ను నువ్వు రక్షించుకో అని అపహాసం చేసినప్పటికి కూడా మరి ఆయన అంటున్న మాట ఏంటంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారు ఎరగరు కాబట్టి వీరిని క్షమించు అంటున్నాడు అండి. యేసుప్రభు అంటేనే క్షమ అండి. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మరి ఆ క్షమా హృదయము మరి యేసుని చూసి మరి మనం ముందుకు కొనసాగాలని, మరి అంత మంచి మనసు కలిగి జీవించాలని యేసు జీవితాన్ని చూస్తే మరి ఆయన సిల్వలో ఆయనను మరి హింసిస్తున్నటువంటి వారిని, ఆయనను దూషిస్తున్నటువంటి వారిని, ఆయనను అవమానపరుస్తున్నటువంటి వారిని అందరినీ కూడా క్షమించినటువంటి దైవము. మరి ఆయన యేసయ్య అంటేనే క్షమాపణ. మరి అంత గొప్ప క్షమాపణని ఆయన విడుదల చేసినట్లు సిల్వలో చనిపోతూ కూడా మాట్లాడిన మాట ఏంటిదంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారు ఎరగరు కాబట్టి వీరిని క్షమించు అని మాట్లాడి మరి ఆయన నామానికే మహిమ తెచ్చుకున్నటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి మరి ఎన్ని మాటలు ఆయన గురించి మాట్లాడిన తక్కువనే, కానీ ఈ షార్ట్ వీడియో ద్వారా మరి మీతో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన దాన్ని మీతో మాట్లాడి పంచుకొని ఉన్నాను. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్.